జనను ధర్మము కలిగినవన్నీ నా కంట్రోల్లో ఉండాలి. ఇదేదో చాలా బాగుందండి. పుట్టుక కలిగిన ప్రతిదీ నా కంట్రోల్లో ఉండాలి. సర్వజనం సర్వజనం పుట్టుక ధర్మం కలిగిన ప్రతిదీ నా కంట్రోల్లో ఉండాలి. ఇంకేం కావాలి? ఇప్పుడు చూడండి, మొట్టమొదటి పుట్టినవేంటి? పంచభూతాలు. తర్వాత పంచభూతముల నుంచి చాలా కలిగాయి. అలా చూస్తే గ్రహాలు, నక్షత్రాలు, దేవతలు, వీళ్ళందరూ జనులే. కలిగిన వాళ్ళందరూ జనులే కదా. జనన ధర్మం కలిగిన వాళ్ళందరూ జనులే. కనుక వీళ్ళందరూ సర్వే జీవాహ గణ్యాహ గణాహ తేషాం పథి గణేశ అని చెప్పారు ఇక్కడ. ఎంత సర్వే జీవాహ గణ్యా, జీవులందరూ గణ్యులే, లెక్కి పెరిగిన వారే. కానీ దేవతలు ఎంతమంది? వసువులు ఎనిమిది మంది, రుద్రులు పదకొండు మంది, ఆదిత్యులు పన్నెండు మంది. లెక్క ఉందా లేదా? అయినప్పుడు వీళ్ళందరూ గణములేగా. గ్రహాలు గణములేనా? ఎన్ని గ్రహాలు? తొమ్మిదే. కానీ ఇంకా ఇంకొత్త ఉన్నాయట, చాలా చాలా ఉన్నాయి. మా అంది గ్రహం, ఈ గ్రహం, ఆ గ్రహం చాలా చెప్తున్నారు. మొత్తానికి గ్రహాలకి గణ్యా, గ్రహాలకి నెంబర్ ఉంది కనుక అవి గణములే. నక్షత్రాలు ఇరవై ఏడు, వాటి చేతుల్లో మనం ఉన్నాం నక్షత్రాలు అంటే అవి గణములే. కనుక ఇవన్నీ జనములేగా. కనుక జనం గణం, జన గణ మన అధినాయక గణపతి, ఇంకెవడు కాదు. కనుక ఈ మాట చెప్తే అందులో కూడా హిందూయిజం తీసిమంటారు, మొదలు బాధ ఉంది ఇక్కడ. భారతదేశంలో ప్రతిదీ హిందూయిజమే, భారతీయతే హిందూయిజం. తెలుసుకోండి ఇక్కడ. కనుక ఆయన మనం ఒకటే ప్రార్థన చేయాలి, స్వామి భారత భాగ్యానికి నువ్వే విధాతవయ్యా అన్నాడు ఇక్కడ. అందుకే ఈ వినాయక చవితి వచ్చేస్తే ఒక్కసారి చూడాలి, గణపతి ఆరాధన ఎన్ని దుష్టశక్తులు వ్యాపించిపోతున్నప్పటికీ కూడా ఆ సమయంలో అందరూ కిక్కురు మనకుండా మన హిందూ ధర్మానికి వ్యతిరేకంగా ఉన్నటువంటి ఛానల్స్ అయినా సరే గణపతిని పెట్టి దండం పెట్టాల్సిందే. ఎక్కడి నుంచి ఎక్కడి వరకు అంటే పంజాబ్, సింధు, గుజరాత్, మరాఠా, ద్రావిడ, ఉత్కళ, వంగ, వింధ్య, హిమాచల, యమునా, గంగా, ఉచ్చల జలధి తరంగ, ఇవంతా కూడా తవ శుభనామే జాగే తవ తవ శుభాశిష మాగే. స్వామి నీ గణపతి నామంతో మారుమోగిపోతుంది, నీ శుభాశీస్సులను కోరుకుంటోంది. అంతేకాదు ఎక్కడ పెడితే అక్కడ బయటకు వస్తే చాలు గణపతి నవరాత్రులు, ఆయన పాటలు, ఆయన భజనలు, ఎక్కడ పెడితే అక్కడ హోమాలు, ఎవరికి పెడితే వాళ్ళు గణేష్ తత్వాన్ని బోధించడాలు చూస్తూ ఉంటే గాహే తవ జయ గాథ. ఎందువల్లయ్యా అంటే ఆ జనగణ నాయకుడు గనకే జనగణ మంగళ దాయకుడు. అటువంటి స్వామికి జయ హే జయ హే జయ హే జయ హే జయ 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 హే అని మనం ప్రార్థన చేసుకుంటూ.